ఇదేంటి?
Sugar,
Egg,
2 eggs,
butter, మిల్క్, తర్వాత మైదా పిండి.
butter, లేకపోతే ఇది మిల్క్, మైదా. ఫస్ట్
ఇది ఫోన్ చూస్తూ చేస్తున్న పూజి.
మీకు ప్లీజ్, ఇందాకే చెప్పాను కదా,
కోడిగుడ్డు కొట్టడం కూడా నువ్వు ఫోన్లో చూసుకుని ఏంటి కొట్టబడలేదు, మామూలుగా కొట్టచ్చు.
నేను చూసుకుంటారు. ఫస్ట్ ఏది మిక్స్ చేయాలని. చంద్రశేఖర్ అంకుల్, మీరు చూస్తే ఈ వీడియో మీకోసం కాదు, తిట్టుకోకాకండి. నేను ఈసారి నా ఫ్రెండ్, అదే నా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ చెప్పింది ఇది, ఈసారి ఎగ్ లేకుంటే నా అదే వెజ్ కేక్స్ అయినా, వెజ్ కేక్స్ అయినా
ఏం చంద్రశేఖర్ తిండా? ఎగ్ కూడా తిండా?
వెజిటేరియన్ కదా ఆయన, ఇది రావట్లేదు.
ఓకే ఓకే సరే, నువ్వు ఆ గుడ్డు కొడుతూ ఉండు, నేను అక్కడ బయట వెళ్ళి డోర్ వేసేస్తాను.
పాప ఫాస్ట్గా రా.
ఎందుకంటే ఈ డోర్ సౌండ్ మనల్ని ఇరిటేట్ చేస్తుంది కాబట్టి మన మెయిన్ డోర్ క్లోజ్ చేసేస్తాం. అయిపోయిందా? ఎగ్ ఇంతసేపు పోసావు పూజీ. నెక్స్ట్
పోసావు పూజ, ఇంతసేపు పోసిన పూజ.
ఓకే,
సో నెక్స్ట్ వచ్చి దీంట్లో షుగర్ వేసుకోవాలన్నమాట.
ఫస్ట్ ఎగ్ బీట్ చేసుకో.
మీరు వేసుకొని కలుపుకుందాం. ఓకే ఫైన్.
ఎందుకు ఫస్ట్ ఎగ్ బీట్ చేసుకో. నీ చెయ్యి ఎక్కువ కనబడుతూ ఉంది, చూసే వాళ్ళకి నువ్వు ఏం చేస్తున్నావో తెలియట్లా. సో ఎగ్ బాగా బీట్ చేసుకొని
ఎగ్ కలపడం తెలియని పూజకి నేర్పిస్తున్నా Nirmalareddy, రైతు బిడ్డ. జిందాబాద్ జిందాబాద్. ఇప్పుడు షుగర్
నెక్స్ట్
చాలా
వేసేయి, హాఫ్ అయినావు కదా. ఓకే నెక్స్ట్
కొంచెం మిగిలిచ్చాను నేను, ఎక్కువైపోతుంది, స్వీట్ అయిపోతుంది. నేను
నువ్వు కొంచెం క్రాస్గా ఉండు, సో వాళ్ళకి కనిపించాలి కదా నువ్వేం చేస్తున్నావు.
షుగర్ మొత్తం డిజాల్వ్ అయ్యే అంటే మొత్తం కరిగే వరకు కొడతానే ఉండండి. అదే బీట్ చేయండి, కొడతా ఉండండి, కరిగిచ్చే.
దేంతో కొట్టాలి, దేంతో కొట్టాలి?
ఇంకొక ఎక్కువ పోతాం.
ఇంకో ఎగ్ పోస్తావా? ఓకే,
షుగర్ కరిగిందంటావా?
ఈ ఎగ్ బీట్ చేయడం కోసం కష్టపడుతున్న పూజీ.
ఇలాంటి ఇలా నేను బీట్ చేసుకునే గ్యాప్లో మా అమ్మ ఏదో చిట్కా చెప్తుంది, ఇన్స్టెంట్ చిట్కా.
ఒకవేళ మీ దగ్గర బీట్ చేసుకునేది లేకపోతే
బ్లెండర్
ఇలాంటి ఫోర్క్ తీసుకుని బాగా తిప్పండి. ఇంకా
ఫోర్క్ అంటే అలానే ఉంటుందమ్మ.
అంటే పెద్దది, చిన్నదని కాదు. ఇలా తిప్పామంటే తొందరగా అయిపోద్ది అన్నమాట.
ఎలా తిప్పాలి? ఇలా తిప్పండి.
తిప్పుతూనే ఉండాలి. జబర్దస్త్లో వాడు చెప్తుంటాడు, తిప్పుతూనే ఉండాలి, తిరుగుతూనే ఉండాలి అన్నట్టు.
మా అమ్మ side by side Jabardasth promotion చేసేస్తుంది.
ఓకే, నెక్స్ట్
హోల్డ్
నెక్స్ట్ ఏం చేయాలో చూస్తున్నా పూజీ.
నన్ను చూపి కాక ఉండుమా.
సో అంతసేపు మా వ్యూవర్స్ అందరు నీకోసం వెయిట్ చేయాలా?
ఓకే,
నెక్స్ట్ మైదా వేసేస్తావా?
మైదా వేసేయండి.
ఓకే, నెక్స్ట్ మైదా. ధైర్యంగా వేయి, ఏం కాదు,
తప్పని పడుతుంది,
ధైర్యంగా వేయచ్చు.
ఎందుకంటే ఇది మా నిత్య వాళ్ళ మమ్మీ చెప్పిన recipe.
Okay, Nithya mummy, Pavani aunty, Pavani గారు, మీకు పూజీకి ఏదో ఒక recipe.
Pavani aunty, what's wrong with this?
Next milk, అన్నీ కూడా రా మిల్క్ పౌడరు, మైదాలో రా మిల్క్, రా ఎగ్
ఒక కప్పు మిల్క్, ఇంట్లో ఒక కప్పు ఉంది కాబట్టి నేను ధైర్యంగా పోసేస్తున్నాను.
ఒక కప్పు. అన్ని మెజర్మెంట్స్. ఒక కప్పు మైదా, ఒక cup milk, half cup sugar, తర్వాత
ఒక cup milk, half cup sugar, అంతే కదా. Egg 2 to 3 eggs, 2 to 3 eggs.
egg. ఎన్ని ఎగ్గులు? ఒక cup 2 to 3 eggs, అది మీ ఇష్టం. 2 కానీ 3 కానీ యాడ్ చేసుకోండి. మళ్ళీ ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా కలిపేసుకోవాలన్నమాట.
ఇంకా మీకు ఓపిక లేకపోతే మిక్సీలో వేసేయండి.
సో మీకు ఓపిక లేకపోతే మిక్సీలో అంటే వేసుకోండి. చూపించు ఎలాగా ఉంది. సో మొత్తం కూడా బీట్ చేసేసిన తర్వాత ఏం చేయాలి మేడం?
ఒక నిమిషం ఆగాలి.
ఒక్క నిమిషం ఆగాల. సో పూజీ మేడం గ్యాస్ వెలిగించేంత వరకు మనం ఆగాలంట. సో ఇప్పుడు ఏం వేస్తున్నారు మేడం?
వెన్న
వెన్న. ఓకే, వేయండి మేడం. ఓకే, ఏంటి అంత కొంచెం వేస్తున్నారా? చాలా.
చూద్దాం.
ఓకే, కొంచెం వేయి, సరిపోతుంది, పర్వాలేదులే, ఇవన్నీ ఎక్కువ వేసినా ఏం కాదు. అది మొన్న మనం వీడియో తీసాం కదా, ఆ వెన్న అనమాట.
ఫ్యాటీ
పెరుగు నుంచి వెన్న తీసాం కదా. సో ఆ వీడియో పెరుగు నుంచి ఈజీగా వెన్న ఎలా తీయాలంటే ఆ వీడియో కూడా మీరు చూడొచ్చు, మన ఈ ఛానల్లోనే ఉంది ఆ వీడియో కూడా. ఓకే,
కాదు, ఒకరో వేయడం
అవ్వాల్సిన అవసరం లేదు, అది ఊరికే కరిగిపోద్ది వెన్న.
కాదు,
అందుకే పెద్దోళ్ళు అంటారు, ఏమంటారు,
తెలీదే.
వెన్నలాగా కరిగిపోతున్నది, వెన్నలాంటి మనసు అంటారనమాట, కంపారిజను. సో అక్కడ మా రాగి బిందెను చూసారా? సో రాగి బిందెలో మేము నీళ్ళు తాగుతున్నాం.
వండర్ఫుల్.
కొద్ది కొద్దిగా పోయి చాలు చాలు.
గెంటెత్తుకోమా,
గెంటే ఓకే, కొంచెం రౌండ్గా తిప్పు.
ఇంకా అవ్వట్లే. గెంటెత్తుకో, గెంటెత్తుకోమా.
చాలు చాలు చాలులే. సో ఇప్పుడు మన పూజీ బేకింగ్ సోడా మర్చిపోయిందంట. ఆల్రెడీ ఒక
ప్యాన్ కేక్ నేను చేసేదా?
ప్యాన్ కేక్ రెడీ అయిపోయింది. ఇంకా కొంచెం తగ్గించి ఒక ప్యాన్ కేక్ రెడీ అయిపోయింది. సో మర్చిపోయింది కాబట్టి మళ్ళీ ఇంకొక దానిలో దాంతోనే ఎగ్ దాంతోనే పెట్టు. సో నెక్స్ట్ దానిలో కలుపుతుంది, బాగా కలిపే. సో నెక్స్ట్ దానిలో బాగా కలిపేస్తుంది. మనం ఇప్పుడు ఈ విధంగా పోసుకున్న తర్వాత మళ్ళీ దాన్ని కొంచెం కవర్ చేసేయండి. ఈ విధంగా కవర్ చేసేసి సిమ్లో పెట్టి ఎంతసేపు ఉంచాలి?
సిమ్లో పెట్టి 5 minutes, 5 2 minutes, 2 minutes.
5 minutes అంటే 5 minutes అంటే మాడిపోద్ది, 2 minutes. Okay. లోపల పిండితో ఆడుకుంటున్న పూజీ, ఈ కేక్ ఖాళీ లోపల ఆడుకుంటున్న పూజీ.
It's wrong with this man.
What's wrong with? ఏం కాలేలే, పెట్టు మూత కొద్దిసేపు పెట్టు.
కింద మాడుతున్నట్టున్నట్టు.
అవునా?
తిప్పేద్దామా? తిప్పకూడదు కదా ఇది. కుచ్తో గడబడ్ హై.
గడబడిన అయ్యాయి. తిప్పచ్చా? తిప్పకూడదు అనుకుంటా.
సర్లే మనం తిప్పేద్దాం కానీ, ఒక సైడే కాదు ప్యాన్ కేక్ అంటే. Oh my god, it became like paratha.
pan cake అంటే so Parotta, pan cake బదులు పరోటా చేసిన పూజీ. సో next అన్న బాబా.
Okay, అప్పుడప్పుడు ఫ్లాప్ షోలు అవుతాయి, పట్టించుకోకూడదు పెద్ద. అప్పుడప్పుడు ఫ్లాప్ అవుతాయి, పట్టించుకోకూడదు పెద్ద.
అవునా? ఓకే, నెక్స్ట్ అన్న బాబు వస్తావా?
అయిపోయింది,
నెక్స్ట్ కూడా ఇలాగే గడబిడ చేస్తావా?
చూద్దాం. బాగా వస్తే మీరు ట్రై చేయండి, బాగా రాకపోతే చేయగాకండి, నన్ను మాత్రం తిట్టుకోగాకండి.
సో బాగొస్తే ట్రై చేయండి అంటే బాగాలేదు.
హలో,
సో నెక్స్ట్ ట్రై మనం సోడా ఉప్పు వేయలే కదా, అంటే బేకింగ్ సోడా వేయలే కదా, ఇది కాస్త పైకి లేస్తా ఉంది.
పిండి పిండిగా ఉందా? Okay, this is eradicated from the show.
లేదు లేదు.
నేను ఈ షో నుంచి బయట.
నెక్స్ట్ ప్రయోగం చేస్తున్న పూజీ, రెండో ప్రయోగంలో సక్సెస్ అవుతుందా లేదా అనేది చూడాలన్నమాట.
రెండో ప్రయోగం
కానీ ఎక్కువ స్ప్రెడ్ చేయబాకు, కొంచెం లావుగానే ఉంటే బాగుంటుంది. అసలు యాక్చువల్గా తిరగేయకూడదు తెలుసా అది.
తెలుసు,
సరే దాన్ని క్లోజ్ చేయి, ఇప్పుడు మూత పెట్టు. ఓకే, ఇప్పుడు చూద్దాం ఈసారి నెక్స్ట్ సెకండ్ ప్రయోగం ఎలా వస్తుందో. సో మాడిపోయిన కేక్ని హనీ వేసి తింటున్నా.
అపురూపంగా తింటున్న పూజ, ఎందుకంటే అదే దానికి దాని షేపు ఇది బాగా రాకపోయినా టేస్ట్ బాగానే ఉంది.
సో కొంచెం ఓకే, పర్వాలే, బాగానే వచ్చింది.
ఓ
my God, ఇంకొద్దిసేపు ఉంచుదాం.
వా my god, oh my god. So దీన్ని నేను తినేసుకొని తినేస్తాను, ఎందుకంటే నాకు ఎక్కువ స్వీట్ తింటారు, మా ఇంట్లో ఎవరు తినరు.
సో ఎలా ఉంది? సో <laughs> తినేసావా?
ఆల్రెడీ తినేసా,
ఇప్పుడు తేనె వేసుకొని తింటున్నావు కదా, ఎలా ఉంది? ఘోరాతి ఘోరంగా ఉందా?
బాగానే ఉంది, బాగానే ఉంది. బాగా లేకపోతే నేను చెప్పేస్తా కదా.
ఓకే, సో నెక్స్ట్ ఎలా వస్తుందో చూద్దాం.
నెక్స్ట్ ఇది కొంచెం బాగా పొంగింది, కానీ ప్యాన్ కేక్ రూపం వచ్చింది, దీనికి రూపం రాలే, అయినా టేస్ట్ వచ్చింది. దాని టేస్ట్ రూపం రెండు వచ్చిందని కోరుకుంటూ.
సో టేస్ట్ రూపం రెండువా? సో ఇది పైన కూడా ఉడికిపోయింది. సో కింద మాడిందా లేదా అని చూద్దాం. సో కింద కూడా మాడలేదు. సో నెక్స్ట్ రెడీ, చూసారా, రెడీ అయిపోయింది. ఓకే, ఓ దీన్ని మీరు హనీ వేసుకొని తినచ్చు. ఇంకేమైనా చెప్తావు పూజీ? పూజీ
ఎసెన్స్, వెనీలా ఎసెన్స్ యాడ్ చేసుకోవచ్చు, మేము ఎసెన్స్ అని చేసుకోలేదు,
ఎసెన్స్ యాడ్ చేసుకోలేదా? ఓకే, బాగుందా?
చేసుకోవచ్చు, చాలా బాగుంది, బాగానే ఉంది
ఓకే ఓకే ఫ్రెండ్స్, నేను ఇది ఎక్కడా కూడా ఎడిట్ చేయలేదు. సో వాయిస్ అటు ఇటుగా కూడా వచ్చినా మీరు సర్దుకోండి. సో మన పూజ తల్లి చేసిన ఏంటి Pan cake లాంటి ప్యాన్ కేక్.
pan cake.
<laughs> ఓకేనా? Okay friends, bye, have a nice day, bye. తినేదానిలో బిజీగా ఉన్న పూజ.